హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీకు ఇప్పుడు చెప్పాను కదా సొర చేపల పొరుటు ఎలా చేసుకోవాలనే విధానం చూపిస్తాను. ముందుగా చేపలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూసారుగా, దాన్ని నాలుగు చూసారా, షార్క్ పిల్ల. ఇలాగా ముక్కలుగా కోసుకొని నీటిలో వేసుకొని ఇలా ఉడికించాలండి. ఉడికించిన తర్వాత దాన్ని శుభ్రంగా తోలు తీసుకొని ఇలాగా మెత్తగా స్మాష్ అయిపోతుంది. స్మాష్ అయిన తర్వాత ఇలాగా దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీరా జీరా పొడి వేసుకొని మెత్తగా పిసుకోవాలి. అలాగా మొత్తం స్మాష్ చేయాలి. స్మాష్ చేసిన తర్వాత బండి తీసుకుని దాంట్లో నూనె, కరివేపాకు వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత పకోడీ వేసుకున్నట్టు అలా వేసుకొని అవి వేగేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చివరిగా ఫ్రై చేసుకుంటే రెడీ సొర చేపల పొరటు.